హాయ్ అండి, నాకు మా అక్కకి కొంచెం ఖాళీ దొరికితే పాపం బయటికి షికారీకి రెడీ అయిపోతాం. ఆషాడం sale పెట్టారు కదా అని KLM shopping మాల్కి అయితే వెళ్ళిపోయాం. మా అక్క చూడండి తెగ వెతికేసుకుంటుంది, మళ్ళీ అంటుంది కంటికేంటి అన్నీ ఒకేలా ఉన్నాయి అని అంటుంది. నేను తీసుకున్న బట్టలు ఒకసారి ట్రైల్ వేసుకుందాం చూసుకుంటున్నా. అదేంటో కానీ మన ఆడవాళ్ళకి ఎన్ని బట్టలు ఉన్నా లేనట్టే ఫీల్ అయిపోతాం. మా అక్క చూడండి నేను ట్రయల్ రూమ్ నుంచి ఇంకా బయట రావడం లేదంట అని చూస్తుంది. పాపం దానికి తెలియదు కదా నేను లోపల వీడియోస్ తీసుకున్నానని. షాపింగ్ వెళ్తే పాపం టైమే తెలియదు. టాప్స్ తీసుకోవడానికి వెళ్ళి 11:30కి వెళ్ళి 2:30కి అయితే బయటకు వచ్చేసాం. మొత్తానికి మా షాపింగ్ ఏదో విధంగా కంప్లీట్ అయితే చేసేసాం.
హాయ్ అండి, నేను మా అక్క KLM షాపింగ్కి అయితే వెళ్ళిపోవడం మీరు చూసారు కదా. మేము ఏమైతే తీసుకున్నామో డ్రెస్సెస్ మీరు కూడా చూపించాలని మేము డిసైడ్ అయ్యాము. సో ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నామో అవి మీకు చూపిస్తాను. ఆషాడం sale అనేది పెట్టాడు KLMలో. 3 tops 1000, 2 tops 888 rupees అలా పెట్టాడు offers అనేవి. సారీస్కి అయితే మేము చూడలేదు. సో టాప్స్ అయితే తీసుకున్నాం కాబట్టి టాప్స్లోనే ఉండిపోయాము. తీసుకునే ముందు టాప్స్ అయితే చూపిస్తాను. ఇది నా టాప్స్. ఇవి 3 టాప్స్ 1000. ఓకే, ప్రతి వాటికి థ్రెడ్ అనేది కామన్గా ఇస్తాడు. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి అలా ఉంది. ఓకే, నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇదే కలరు బ్రౌన్.
కుంకుమ కలర్.
నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇది. చెప్పాను కదా ప్రతిదానికి కామన్గా థ్రెడ్ అనేది ఇస్తాడు కదా. ఇది బటన్స్ అనేవి కూడా ఇచ్చాడు. ఫ్రంట్ బ్యాక్ ప్రింటెడ్, మొత్తం అన్ని టాప్స్ ప్రింటెడ్లోనే వచ్చినాయి. నెక్స్ట్ ఇది బ్రౌనా,
నేనైతే చింతపిక్క కలర్ అంటాను.
సరే బాగా సింథటిక్ కలర్. ఓకే, ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి కూడా సేమ్ ప్రింటెడ్లోనే ఇచ్చేసాడు మనకి. ఇవి 3 టాప్స్ 1000. నెక్స్ట్ వచ్చేసి నేను కొత్త సెట్ అనేది తీసుకున్నాను. ఇది కలర్స్ కూడా తెలియదు నాకు ఇంతకీ. ఇది buy 1 get 1 free అనుకుంటా. ఇది వచ్చేసి కాస్ట్ బై 1 గెట్ 1 అయితే 2000 అలా పడుతుంది, ఎల్ సైజు. ఇది వచ్చి ఒకటి బై 1 1000కి వచ్చింది ఈ కొత్త సెట్ అనేది. ఓపెన్ చేసి చూపిస్తాను. సో మిర్రర్ వర్క్ ఇచ్చాడు మనకి, కొద్దిగా థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చాడు ఫ్రంట్ బ్యాక్. దీంతోనే మనకి ప్యాంటు ఎలాస్టిక్తో ఇచ్చాడు ప్యాంట్ అనేది. అండ్ దుపట్టా వచ్చేసి చాలా లాంగ్ వచ్చింది. నేను ఆ టాప్ కోసం అనకన్నా దుపట్టా కోసం అయితే తీసుకున్నాను ఈ డ్రెస్. చాలా లాంగ్గా వచ్చింది, బాగుంది కూడా దుపట్టా. ఓకే, ఇది 1000 పడింది నాకు ఈ కొత్త సెట్ అనేది.
నెక్స్ట్ వచ్చేసి ఒక శారీ కూడా తీసుకున్నాను నేను, విత్ బాక్స్తో ఇచ్చాడు. ముందు శారీ కొనడానికన్నా బాక్స్ కోసమన్నా తీసుకున్నాను నేను ఈ శారీ. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు, బ్రౌన్ కలర్. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. మొత్తం అంతా ఫినిషింగ్ కూడా ఇదే ఈ విధంగానే ఉంది. ఇక్కడ కూడా ఓకే. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాడు. దీనికి కూడా ఒక హిప్ బెల్ట్ టైప్ ఇచ్చాడు మనకి. మీకు ఆ పిక్చర్ చూపిస్తాను, ఈ శారీ ఎలా ఉంటుందో లుక్ అనేది చూపించు. సో ఈ విధంగా శారీ లుక్ ఈ విధంగా ఉంటుంది. సో ఇవైతే ఇది నా షాపింగ్, ఈ ఆషాఢం షాపింగ్. ఇప్పుడు వచ్చేసి మా సిస్టర్ది. మా సిస్టర్ కూడా 3 టాప్స్ తీసుకుంది, తనకి కూడా మీకు చూపిస్తాను నేను. దీన్ని XXL size. Okay, navy blue, అన్నీ ప్రింటెడ్లోనే ఉన్నాయి, అనార్కలి టైప్లో ఉన్నాయి ఇవి. ఓకే, ఇవి కూడా 3 టాప్స్ వచ్చేసి 1000. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ ఒకటి. సేమ్ అన్నీ యాజ్ ఒకలాగా ఉన్నాయి టాప్స్ అనేవి, కానీ డిజైన్ అది ప్రింటింగ్ వర్క్ అనేది చేంజ్ అయిపోయింది. నెక్స్ట్ ఇది కూడా అక్కది 3 టాప్స్. ఇదైతే చాలా బాగుంది, మొత్తం ప్రింటెడ్, అన్నట్లకి థ్రెడ్ అనేది కామన్. ఓకేనా? ఇవి buy 3 1000 KLM shopping mall. ఈరోజు వచ్చేసి మాది, నా అక్కది నాది కలిపి ఇది నాది వచ్చేసి షాపింగ్ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe my our YouTube channel. Thanks for watching. Keep supporting me. Thank you.